హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్. ఇవాళ మన ఫీల్డ్ వర్క్లో భాగంగా అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్నాము. అన్న మీ పేరన్నా?
రాధాకృష్ణారెడ్డి సార్,
రాధాకృష్ణారెడ్డి. మీ ఊరు పేరు?
Pottipadu, Vajrakarur mandal, Anantapur district.
Pottipadu. Okay, Vajrakarur mandal. అన్న ఇప్పుడు మీరు మిరప పంట ఎన్ని ఎకరాలు వేశారు?
సార్ ఇక్కడ వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి 2 acres, total వచ్చేసి 15 acres వేసాను.
okay, టోటల్ 15 acres వేశారు.
అవును సార్.
సో ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం ఉండే, ట్రాజెంటా దేనికోసం స్ప్రే చేశారు మీరు?
సార్ యాక్చువల్ వచ్చేసి మేము 15 acres ఇది పొలం పండిస్తూ ఉన్నాము.
అవును.
తర్వాత వచ్చేసి ఎన్ని మందులు కొట్టినా కూడా యాక్చువల్ లాస్ట్ ఇయర్ ఇదేది ఎక్స్పోనస్, అలెక్ట్, అల్టిమేర్, తర్వాత వచ్చేసి బ్రోఫెరియా మార్చి మార్చి కొడుతూ ఉన్నాము.
ఓకే, మార్చి మార్చి.
లాస్ట్ ఇయర్ ఏం సెట్ అయినా ఏం కథో పంట వచ్చింది. ఈ ఇయర్ అవి కొట్టిన తర్వాత చెట్లు ఎంత గ్రోత్ వస్తున్నాయో అంత విరుద్ధంగా వస్తున్నాయి మొక్కలు.
ఓకే. ఓకే.
ఇది గ్రోత్లో ఇట్లా గొగ్గిరి మాదిరిగా బ్లాక్ మాదిరిగా వస్తున్నాయి, తర్వాత రెడ్ మాదిరిగా వస్తున్నాయి.
ఓకే,
అవి ఈ కంపెనీ మందులు వాడిన తర్వాతే ఇప్పుడు నేను చెప్పిండే 5 కంపెనీలు, 4 కంపెనీలు ప్రతి ఒక్కటి వాడిన తర్వాత 4 రోజులకే మళ్ళీ వచ్చి చూస్తూనే ఇట్లా అవుతూ ఉన్నాయి.
ఏవి కొట్టిన తర్వాత? ఓకే. ఓకే, మళ్ళీ నల్లి నల్ల తామర అటాక్ అవుతూ ఉంది.
ప్రతి ఒక్కటి ఫ్లవర్ వచ్చేసి ఇదే చూడండి, చిన్నగా ఉంది, ఇది లేదు.
ఓకే. ఓకే, అవును.
నా ఎగ్జాంపుల్ ఇది ఒకటి.
అయితే ఇప్పుడు మీరు స్ప్రే చేసినప్పుడు ట్రాజెంటా మిరప పంట ఎలా ఉండే మీది?
నేనేం చెప్పాలంటే ఇది వచ్చేసి 8 days అయింది స్ప్రే చేసేసి ట్రెజెంట్ అనేసి.
ఓకే. ఓకే.
ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ పెరిగింది 8 డేస్కి.
ఓకే. ఓకే.
నేను అబద్ధం అనుకోవచ్చు రైతులు
ముదురుండేనా?
ఉండే చాలా ఇట్లా అయిపోయింది ఇది.
ఇలా ఉండే.
అసలు వరస్ట్ సేన్ ఇది, వరస్ట్ అనుకో.
ఓకే.
తర్వాత పెరుగుతూ ఉంది, పెరుగుతోంది, వస్తుంది. అసలు నేను మొన్న రాత్రి వచ్చేసి 6 డేస్ తర్వాత నేను వచ్చే పొలం చూస్తుంటే పొలం అనేది కాదు ఇది.
ఓకే. ఓకే, మొత్తం చేంజ్ అయిపోయింది.
చాలా వరకు 99.99% యాజ్ రైతుగా నేను చెప్తా ఉన్నా.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఎన్ని పూతలు ఎన్ని పురుగులు ఉండే మీరు స్ప్రే చేసినప్పుడు
10 year యాక్చువల్లీ 20 to 25 పురుగులు ఉండే ఒక పూతలో.
ఒక్కొక్క పూతలో? ఓకే.
ఆకు కింద వచ్చేసి అనుకోకూడదు, అది పరిస్థితి అనుకోకూడదు ఎవరు కూడా.
మొత్తం మాడుతా గీకేస్తా ఉందా? ఇప్పుడు ఒకసారి చూడండి, దాదాపు అంతా నల్ల తామర క్లియర్ అయినటువంటి సిచ్యువేషను. ఎర్రనల్లి కూడా కొనలు మాడుతున్న దాని కాస్త ఇగో ఇంత నీట్గా తీసుకొస్తా ఉంది ప్రజెంట్.
యాజ్ ఎ రైతుగా నేను చెప్పకూడదు ఆ మాట. ఎంత క్లారిటీగా వస్తుందో అంత క్లారిటీగా వస్తుంది పొలము.
ఇంకా ఇక్కడ ఇంకా వేరే దగ్గర చూద్దాం రండి.
సార్ ఓకే,
ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ మందు కింద పడి అంటే కొన్నిసార్లు పడుతుంది, కొన్నిసార్లు పడదు.
అవునవునవును
ఇక్కడ కొంచెం తక్కువ పడ్డది, ఇక్కడ ముదురు కొంచెం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అదే ఇక్కడ మీరు గమనించండి పైన ఎంత నీట్గా వస్తూ ఉందో తేటగా.
సార్. యాక్చువల్లీ మేమేం చెప్తామంటే ఇక్కడ పడలేదు అంటారు మీరు, ఇదైతే ఏదో ధూళి లేకపోతే ఇంకోటి ఏదో స్ప్రే వచ్చి పడింది, క్లియర్గా వస్తున్నాయి ఆకులు.
ఓకే. ఓకే, అవును, నార్మల్గా పల్చగా పడ్డది దాని మీద.
అర్థమైందా? ఈ వాటి వచ్చేసి